Welcome to my channel. మేమైతే ఈరోజు బొబ్బట్లు చేసామండి. అది ఎలా చేసాము ఇప్పుడు చేసి చూపిస్తాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మైదా పిండి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా అలా కలుపుకోవాలండి. నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే కొంచెం నెయ్యి ఉంది నా దగ్గర, నెయ్యి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి మధ్య మధ్యలో. చేతికి అంటకుండా కొంచెం నెయ్యి రాసుకోండి. చూడండి, పిండి మొత్తం అలా కలుపుకోవాలి. మంచిగా స్మూత్గా కలుపుకోవాలి, ఎక్కడ పొడి లేకుండా అట్లా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా మైదా పిండి అనేది మెత్తగా గట్టిగా పిసకాలి. ఇట్లా కొంచెం పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి పిండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం తురుముకోవాలండి. బెల్లం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బెల్లం తురుముకొని పప్పు అయితే ఉడికిపోయిందండి. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోండి శనగపప్పు. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకబెట్టుకోవద్దు, మిక్సీ పడుతున్నప్పుడు మనకి పూర్ణం అనేది రాదు. కొంచెం 2 విజిల్స్ వచ్చే వరకు ఇట్లా కొంచెం తీసుకొని చేతితో ఉడికిందా లేదని చూసి దింపేసుకోండి. మిక్సీ అయితే పట్టాము. చూడండి, గిన్నెలో అలా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో బెల్లం వేసుకొని కరిగించుకోవాలి బెల్లం. చూడండి, బెల్లం అయితే కరిగింది. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి స్మెల్ కోసం అని. మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా శనగపప్పు, అది పిండి అందులో వేసి కలుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఒక కవర్ తీసుకొని దాని మీద కొంచెం పిండి మొత్తం అలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలాగా మొత్తం ఒకసారి అంతా ఆయిల్ వేసాం కదా, మొత్తం ఒకసారి అలా కలుపుకొని కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి మొత్తం పిండి. మళ్ళా ఇప్పుడు పూర్ణ రౌండ్గా చేసుకొని చేతితో అట్లా అనాలి, చేతితో ప్రెస్ చేసుకుంటూ అట్లా అనాలి. చూడండి, మనం ముందుగా రెడీ పెట్టుకున్న పూర్ణం ఉండలు ఉన్నాయి కదా, రౌండ్గా చేసుకొని ఆ పూర్ణంని మధ్యలో స్టఫ్ చేయాలి. చేసి చేత్తోనైనా చేసుకోవచ్చు, మీరు పేపర్ అన్నా దాన్ని క్లోజ్ చేసి పేపర్ తోనైనా చేసుకోవచ్చు. మేమైతే చేస్తూ చేస్తున్నాము. రౌండ్ షేప్లో చేసుకోవాలి అలాగా. చూడండి, అట్లా చేసుకోవాలి.
ఫింగర్స్ మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి, మన చేతికి అంటకుండా ఉంటుంది. చూడండి అట్లా అయితే చేసుకోవాలి. మొత్తం పూర్ణం అంతా అప్లై అవుతుందండి మొత్తం. దానికి ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని ఇది వేసుకొని కాల్చుకోవాలి. కొంచెం నెయ్యి వేయండి పైన, నెయ్యి లేకపోతే ఆయిల్తోనైనా కాల్చుకోవచ్చు. చూడండి మేమైతే అట్లా చేసాము. చూడండి చాలా బాగుంటాయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. చూడండి కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకొని తిప్పుకోవాలి. రెండు వైపులా అలా కాల్చుకోవాలి, మంచి స్మూత్గా వస్తాయి. మిగతావి కూడా అలానే చేసుకోవాలి. చూడండి అట్లా చేసుకోవాలి. ఫింగర్స్తోని మధ్యలో పూర్ణం పెట్టాలి. మిగతావి కూడా అలానే చేసుకొని కాల్చుకోవాలి. సమ్మర్ కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు, ఇంకా హాలిడేస్ ఇచ్చారు స్కూల్కి అని చెప్పేసి మేమైతే చేసాము. మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. మా పిల్లలైతే చాలా బాగా తింటారు. అందరు ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పేసి మేమైతే ఫ్రెండ్స్ అందరం చేసాము మా పిల్లల కోసం అని చెప్పేసి. చాలా బాగుంటాయండి, నాకు కూడా చాలా ఇష్టం ఇవి. చూడండి అట్లా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడైతే మా పిల్లలందరూ కూర్చున్నారు. మా పిల్లలు, మా ఫ్రెండ్స్ పిల్లలు అందరు కూర్చున్నారు. అవైతే వేడిగా ఉన్నాయి, పేపర్స్ అయితే వేసినాము. అందరు కూర్చున్నారు, పెడుతున్నాం మేమైతే. వాళ్ళకైతే పెడుతున్నాం, తింటారు, మంచిగా తింటారు పిల్లలు, చాలా ఇష్టంగా తింటారు కదా. వాళ్ళకి ఇష్టమైనవి పెడితే ఏమైనా తింటారు, ఇష్టం లేనివి పెడితే అసలు తినరు. సో పిల్లలైతే అందరు కూర్చున్నారు. అక్కైతే సర్వ్ చేస్తుంది చూడండి. పిల్లలు ఎంత మంచిగా కూర్చున్నారో, గుడ్ బాయ్ గుడ్ గర్ల్స్ లాగా. మా పాప ఒక్కతే గర్ల్, అందరు బాయ్సే ఉన్నారు, మా పాప ఒక్కతే అమ్మాయి ఉంది. చూడండి తింటున్నారు పిల్లలందరూ. ఇంకా మేము కూడా తింటున్నాం అందరం కూర్చొని. చాలా బాగుంది, సూపర్ అంటున్నారు వాళ్ళందరూ అయితే. చూడండి. Bye friends, subscribe to my channel.
Subscribe to my channel.